నేను ఇవాళ అయితే సొరకాయ బజ్జీ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. సొరకాయ బజ్జీ అంటే మిరపకాయ బజ్జీ, ఉల్లగడ్డ బజ్జీ కాదండి. సొరకాయ బజ్జీ అంటే మనం ఉడకబెట్టుకొని టమాటాలు పచ్చిమిరపకాయలు అన్నీ ఉడకబెట్టుకొని ఎనిపి తాలింపు వేసుకునేదాన్ని. ఇప్పుడు మనం సొరకాయ పావు కిలో సొరకాయ ముక్క ఇలా తీసుకొని మధ్యలో తీసేసేసి ఇలా కుక్కర్లో వేసుకుందాం. ఇలా సన్నగా తరుక్కున్నాం. ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ఇలా తీసుకొని కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. అలాగే ఒక టమాటా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కానీ ఒక కాబట్టి 6 పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకుందాం. పండు ఒక టీ గ్లాస్ నీళ్ళు పోసుకుందాం. ఎక్కువ పోసుకోకూడదు, టీ గ్లాస్ నీళ్ళే పోసుకోవాలా. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసేసి 2 విజిల్స్ సరిపోతాయండి. 2 విజిల్స్ రానిచ్చి ఇంకా ఆపేసుకొని చూడండి, పొయ్యి మీద పెట్టాను. 2 విజిల్స్ రానిస్తే సరిపోద్దండి కదండి. 2 విజిల్స్ అయిపోయినాయి. ఇప్పుడు మూత తీసి చూద్దాం ఎలా ఉందో. బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం వెనుక్కుందాం. చాలా బాగుంటుందండి ఇదైతే మాత్రం. సొరకాయ బజ్జీ అంటారు దీన్ని. ఎనిపి తాలింపు వేసుకుంటే ఇట్లా ఉడకబెట్టుకొని చాలా టేస్ట్గా ఉంటుంది. వచ్చాను కదండి, ఇలా ఎనుపుకోవాలి. ఇలా ఎనుపుకున్న దాన్ని ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, దానికి కొంచెం నూనె వేసుకుందాం. తాలింపు గింజలు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఇవన్నీ నేను వేసి తాలింపు. మనం తాలింపు వేసేసుకున్నాము. వేగిపోయింది. మనం ఉడకబెట్టుకున్న సొరకాయ పోసేసుకున్నాం. ఇప్పుడు బాగా కలిపుకోవాలండి. కలిపుకున్న తర్వాత అన్నీ సరిపోయినాయి చూసుకొని 2 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకొని ఇంకా ఆపేసుకోవడం. ఇవన్నీ సరిపోయినాయి చూసుకొని నేను చేసిన సొరకాయ బజ్జీ విధానం ఎలా ఉందో మీరు ఒకసారి చూడండి. నచ్చితే మంచి కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. మా వీడియో చూస్తే ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఇంకా ఇవాళ చూస్తున్నారు కానీ ఎవరు సరిగా లైకులు ఇవ్వట్లేదు. వ్యూ దీంట్లో ఏదైనా లోపం ఉంటే చెప్పండి, సరి చేసుకుంటాం, అంతే కదా. కొంచెం ఉప్పు సరిపోలేదండి, ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. అండి ఇంకా ఆపేసుకోవడమే. కరోనా వచ్చిన నుంచి కొంచెం ఆయాసం దగ్గు వస్తుంది, తాలింపు వాసన అస్సలు గిట్టట్లేదండి. ఏం చేయలేము అర్థం కావట్లేదు. అయిపోయింది, ఇంకా కూర ఆపేసుకుందామండి.